Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది I hate you Missus Arnav స్టోరీలోని ఇరవై ఏడవ భాగం. హిత రాఘవరెడ్డి గారి వైపు క్యూట్గా మొహం పెట్టి చూస్తే, ఏమీ లేదులేరా, రేపు నా కోసం టిఫి టిఫిన్ ప్రిపేర్ చేయమని అడుగుతున్నాను. ఈ పని వాళ్ళు చేసే వంటకి మన హిత చేసే వంటకి చాలా తేడా ఉంది. తన వంటకి నేను చాలా అలవాటు పడిపోయాను. అందుకే కొంచెం ఖాళీ చేసుకుని టిఫిన్ ప్రిపేర్ చేయమని అడుగుతున్నాను అని అన్నారు రాఘవరెడ్డి గారు. అవసరం లేదు తాతయ్య, దానిని చదువుకోనివ్వండి. ముందు దాని చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టాక మిగిలిన పనులు చూసుకుంటుంది అని సీరియస్గా అంటూ అర్ణవ్ సోఫాలో కూర్చోగానే, ఇప్పుడే కదా బావా కాలేజ్ స్టార్ట్ అయ్యింది, అప్పుడే క్లాసెస్ ఏం జరగలేదు, ఇంకేం చదువుకుంటాను చెప్పు, నువ్వు మరీ కాకపోతే అని హిత మూతి ముడిచి చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతే అర్ణవ్ నవ్వుకుంటూ, ఏం జరుగుతుంది తాతయ్య అని అడిగాడు. చెప్పా కదరా అంటే, నిజం చెప్పు తాతయ్య, నువ్వు హితని టిఫిన్ చేయమని అడగటం ఏంటి? నువ్వే కదా హితని ఒక్క పని కూడా చేయొద్దంటావు, అటువంటిది నువ్వే ఇలా అన్నావంటే ఏదో ఉంది, చెప్పు పర్వాలేదులే అని అడిగాడు అర్ణవ్. నీ దగ్గర ఏది దాయలేమురా బాబు అని అనుకుంటూ రాఘవరెడ్డి గారు మొత్తం చెప్పి, తన ఆశపడుతుంది కదా రేపు ఒక్కరోజే అని ఛాన్స్ ఇచ్చాను, వదిలేయరా అని అనగానే, సరేలే రేపొక్కరోజుకి వదిలేయండి, ఉదయాన్నే నాలుగింటికే నిద్రలేపి మరీ అవన్నీ దాని చేత చేయిస్తాను అని సైడ్ స్మైల్తో అనగానే రాఘవరెడ్డి గారు కంగారుగా వద్దు అని చెప్పేలోపు హిత వాటర్ గ్లాస్ కాఫీ తీసుకుని రావటం రావటంతో అక్కడితో ఆగిపోయాయి వారి మాటలు. అర్ణవ్ ముందు వాటర్ తాగాక తర్వాత కాఫీ తీసుకుని, చెప్పు కాలేజ్ విశేషాలు ఏంటి అని హితని తన పక్కన కూర్చోబెట్టుకొని అడిగాడు. ఏముంది బావా, మామూలే. హా, నువ్వు చెప్పినట్టే రామ్ వాళ్లతో ఫ్రెండ్షిప్ చేశాను. వాళ్ళు నాకు బా వాళ్ళు చాలా బాగా మాట్లాడుతున్నారు అని హిత ఎగ్జైటింగ్గా అంటుంటే, మరి అంత ఎగ్జైట్ అవ్వకు, వాళ్ళు జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని నొక్కి మరీ అన్నాడు అర్ణవ్ సీరియస్గా. హా, వాళ్ళు జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే, అది నాకు తెలుసు బావా, కానీ వాళ్ళు మాకు నాకు బాగా నచ్చారు అంటున్నా అని హిత అమాయకంగా అనగానే అర్ణవ్ ఉడుక్కుంటూ మనసులో, నేను నచ్చానని ఎప్పుడైనా చెప్పావా? చెప్పవు. ఎందుకు చెప్తావు? నేనంటే నీకు అసలు ఇష్టం ఉంటే కదా అని అనుకుంటూ వేడివేడి కాఫీ గొంతులో పోసుకొని, నేను రూమ్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతే, ఏమైంది తాతయ్య బావకి అంత కోపంగా ఉన్నాడు, ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా అని అడిగింది.
ఏమో అది మీరు మీరు తేల్చుకోండి, నాకెలా తెలుస్తుంది అని రాఘవరెడ్డి గారు భుజాలు ఎగరేస్తే, సరే నేను కూడా వెళ్తున్నాను తాతయ్య అని రూంలోకి వెళ్ళగానే అర్ణవ్ హితని గోడకి లాక్ చేసి, నీకు నేనేం చెప్పాను? నైట్ డ్రెస్సెస్ are jeans వేసుకోమని చెప్పానా లేదా? మళ్ళీ ఎందుకు చీర కట్టావు అని అడిగాడు. అంటే బావా, అలవాట్లో పొరపాటుగా డైలీ ఇలా శారీ కట్టుకోవటం అలవాటైపోయి నువ్వు చెప్పిన మాట గుర్తుకు రాలేదు. ఇప్పుడు ఏమైంది చెప్పు, చీరలో బాగున్నాను కదా అని హిత తనని తాను చూసుకుంటూ చెప్పగానే అర్ణవ్ ఎక్స్పోజ్ అవుతున్న నడుముని తన రెండు వేళ్ల మధ్య నలుపుతూ, చాలా బాగుంది, కానీ ఇదిగో ఇది అస్సలు బాగోలేదు, కవర్ చేయటం లేదు నువ్వు, నోరు మూసుకుని వెళ్ళి నైట్ డ్రెస్ వేసుకొనిరా అని కందిపోయిన నడుముని వదిలేసి డ్రెస్సింగ్ రూమ్లోకి డ్రెస్సింగ్ రూమ్లోకి పంపించగానే హిత ఏడుపు మొహం పెట్టి తన నడుముని అద్దంలో చూసుకుంటూ జస్ట్ అలా పట్టుకుంటూనే ఎర్రగా మారిపోయింది అని అనుకుంది. అర్ణవ్ తనని చూస్తూనే ఏంటి మార్చుకోవా అని సీరియస్గా అడగటంతో, లేదు మార్చుకుంటాను బావా మార్చుకుంటాను అని డ్రెస్సింగ్ రూమ్ డోర్ క్లోజ్ చేయగానే అర్ణవ్ విసుగ్గా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. హిత మళ్ళీ నైట్ డ్రెస్లోకి మారిపోయాక అర్ణవ్ కూడా ఫ్రెష్ అయ్యాక, చూడు ఫ్రెండ్స్ అన్నాక ఇష్టం అంటూ ఉండవు, వాళ్ళు జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే, అర్థమైందా? నా ఫ్రెండ్స్ నాకు బాగా నచ్చారు, నాకు వాళ్ళంటే ఇష్టమని తిక్క తిక్క వాగుడు వాగకు అని సీరియస్గా అన్నాడు అర్ణవ్. అర్ణవ్ మాటలు అర్థం కాని హిత అమాయకంగా కళ్ళు రెపరెపలాడిస్తూ, ఇప్పుడు నేనేమన్నాను బావా? నా ఫ్రెండ్స్ బాగున్నారు, చాలా నచ్చారు అని చెప్పాను అంతే కదా అని అంటుంటే, వద్దని చెప్తున్నాను కదా, ఇంకొకసారి నచ్చారు గిచ్చారు అని మాట్లాడకు అని సీరియస్గా చెప్పి కిందకి వెళ్ళిపోగానే హిత వెర్రిదానిలా దిక్కులు చూస్తూ, ఇప్పుడు నేనేమన్నానని బావకి ఇంత కోపం వచ్చింది ఏంటో, బావ ఎప్పుడు కోపంగా ఉంటాడో ఎప్పుడు నార్మల్గా ఉంటాడో కూడా అర్థం కావటం లేదు అని అనుకుంటూ భుజాలు ఎగరేసి అర్ణవ్ వెనకే వెళ్ళింది. డిన్నర్ తర్వాత హిత కొంచెం పని ఉందని కిందే ఆగిపోతే అర్ణవ్ తన రూమ్కి వెళ్ళిపోయాడు సైలెంట్గా. అరగంట తర్వాత అర్ణవ్ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చింది, బావా టెర్రస్ మీదకి రా, నీకోసం వెయిట్ చేస్తున్నాను అని.
ఇదేంటిది, ఇప్పుడెందుకు టెర్రస్ మీదకి వెళ్ళింది? దీనికి ఏమైనా పిచ్చి లేచిందా రెండో రోజు కాలేజీకి వెళ్ళినందుకే అని విసుగ్గా అనుకుంటూ ల్యాప్టాప్ షట్ డౌన్ చేసి టెర్రస్ మీదకి వెళ్ళాడు అర్ణవ్. పైకి వెళ్ళిన తనకి వెన్నెల వెలుగులో టెర్రస్ చివర రైలింగ్ దగ్గర పట్టుకుని ఆకాశంలో నిండి జాబిల్లిని చూస్తూ ఉంది Hitha. White and red colour plain georgette శారీలో జుట్టుని పూర్తిగా వదిలేసి ఆ జుట్టులో మల్లెపూలు రెండు మూరలు పెట్టుకొని చేతులకి రెడ్ అండ్ వైట్ కలర్ గాజులు వేసుకొని నుదుటి మీద రెడ్ కలర్ స్టిక్కర్ పెట్టుకొని మేకప్ లేకుండా చాలా సింపుల్గా ఆ వెన్నెలకే పోటీ వచ్చేంత అందంగా రెడీ అయ్యింది. వెనక నుంచి హితని అలా చూసిన అర్ణవ్ నడక మందగించి కళ్ళు తనకి మాత్రమే అప్పగించి ఇది హితనేనా అనుకుంటూ తన దగ్గరికి చేరి హిత హితే అని కన్ఫర్మ్ చేసుకున్నాక కళ్ళు పెద్దవి చేసి, హిత ఏంటిది ఇలా రెడీ అయ్యావు ఏంటి అని గుటకలు మింగుతూ అడిగాడు. వెనక నుంచి హిత నడుము మడత క్లియర్గా కనిపిస్తూ ఉంటే, వచ్చేసావా బావా అంటూ హిత అర్ణవ్ వైపు తిరగకుండా రైలింగ్ని గట్టిగా పట్టుకొని, నేను నీకు నా మనసులో మాటలు చెప్పాలి బావా, నిన్ను చూస్తూ అవి చెప్పలేను, అందుకే ఇలా, ప్లీజ్ నువ్వు నా ఎదురుగా రాకు అని కళ్ళు గట్టిగా మూసుకొని, నీ రాక నా జీవితంలో ఒక వసంతాన్ని తీసుకువచ్చింది బావా. నీ రాక నా జీవితాన్ని ఎంతలా మార్చిందంటే మా అమ్మ నేను ఎలా అయితే బ్రతకాలని కోరుకుందో అలా నా జీవితాన్ని మార్చేశావు. ఇప్పుడు నాలో రేపు ఏం జరుగుతుందన్న దిగులు లేదు. ఈరోజు ఎలా ఉంటామన్న భయం లేదు. నా గురించి ఎవరో ఏదో అనుకుంటారని ఇంట్లోనే బందీగా ఉండాల్సిన అవసరం అంతకంటే లేదు. ఏం జరిగినా చూసుకుంటావన్న నమ్మకాన్ని నువ్విచ్చావు. ఆకాశమంత ప్రేమని పంచుతున్నావు. నాకు నచ్చినవన్నీ చేస్తూ నన్ను ఈ ఇంటికి మహారాణిని చేశావు. ఎప్పుడు పల్లెటూరి దానిలా ఉండే నన్ను సిటీకి తగ్గట్టు మార్చేసి నాకెంతో ఇష్టమైన చదువు చెప్పిస్తూ భర్త కంటే ఎక్కువగా తండ్రిలా బాధ్యత తీసుకొని నన్ను నడిపిస్తూ నాకు ఒక లక్ష్యాన్ని ఏర్పరచాలని నువ్వు పడుతున్న తాపత్రయం చూస్తుంటే నేను ప్రపంచంలో అందరికన్నా అదృష్టవంతురాలినని అనిపిస్తుంది. నీలాంటి భర్త దొరికినందుకు. యాదృచ్ఛికంగానైనా నువ్వు నా జీవితంలోకి రావటం నిజంగా నా అదృష్టం బావా. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎంత అంటే నిన్ను చూడకుండా ఉండలేనంత, నీతో మాట్లాడకుండా ఒక్క క్షణం కూడా గడపలేనంత.
నిజం చెప్పాలంటే నా అణువణువులో నువ్వే ఉన్నావు బావా. నా ప్రాణం నువ్వు. నాకు తెలుసు నీకు నేనంటే చాలా ఇష్టమని. నువ్వు నీ ఇష్టాన్ని చాలాసార్లు చెప్పావు. కానీ నాకు చెప్పాలనిపించిన నాలో ఉండే భయం ఇప్పటి వరకు ఆపేసింది. కానీ ఇంకా చెప్పకుండా ఆగిపోవటం నాకు ఇష్టం లేదు బావా. నా మనసులో నీ నీ స్థానం నీకు తెలియాలి. I love you బావా, I love you so much అని రెప్పల చాటు నుంచి జారిన కన్నీటిని స్వేచ్ఛగా వదిలేసి ఎమోషనల్గా చెప్పింది. హిత మాటలకి ఒక్క క్షణం షాక్కి గురైన అర్ణవ్ మరుక్షణం ఆకాశాన్ని తాకినంత సంతోషం తన మనసులో ఒక కెరటంలా తన మీద ఎగిసిపడటంతో తన కళ్ళల్లో ఆటోమేటిక్గా కన్నీళ్లు జారాయి. ఎన్నో రోజులు నుంచి హిత నోటి నుంచి ఏ మాట అయితే వినాలని ఆశపడ్డాడో ఆ మాట ఇంత త్వరగా వింటాడని ఊహించలేదు. ఆ ఆనందాన్ని ఎలా చెప్పాలో కూడా తనకి అర్థం కావటం లేదు. కానీ ఇప్పుడే తన సంతోషాన్ని, ఎగ్జైట్మెంట్ని హిత మీద చూపించలేక తన కన్నీళ్లు తుడుచుకొని తన సంతోషాన్ని గొంతులోనే దాచి, ఇది చెప్పటానిక నన్ను పైకి పిలిచావు అని అడిగాడు చాలా నార్మల్గా ఉండటానికి ప్రయత్నిస్తూ. దెబ్బకి హిత గిర్రున వెనక్కి తిరిగి, నేను చెప్పింది నీకు అర్థం కాలేదా బావా అని వెర్రి మొహం వేసుకుని అడిగింది. అర్థమైందిలే, కానీ ఇదేంటి, ఈ వైట్ శారీ ఏంటి, నీ మాటలేంటి అని అయోమయం ప్లస్ ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ అడిగాడు అర్ణవ్. అంటే బావా, నేను ఒక సినిమాలో చూశాను. భార్య ఇలానే రెడీ అయి భర్తకి ఇవే మాటలు చెప్పకపోయినా తన మనసులో మాటలన్నీ చెప్పేసింది. నేను అదే ట్రై చేశాను. ఏం బావా నచ్చలేదా అని మొహం చిన్నబుచ్చుకొని అడిగింది. అర్ణవ్ హిత నడుముని చుట్టి తన మీదకి లాక్కొని, నచ్చిందో లేదో ఇప్పుడే చూపిస్తాను అని తన కళ్ళల్లోకి అల్లరిగా చూశాడు. డైరెక్ట్గా తన నడుముని తాకిన అర్ణవ్ స్పర్శ హిత అణువణువులో ఒక ప్రకంపనాన్ని రేపటంతో కళ్ళు వాలిపోతుంటే అర్ణవ్ వాలిపోతున్న తన కళ్ళ మీద ముద్దు పెట్టి, ఈ సోగ కళ్ళతో నన్ను చూసే నీ చూపు నాకెంతో ఇష్టం అని బుగ్గల మీదకి జారి సిమ్లా యాపిల్స్లా ఎర్రగా మారిన బుగ్గల మీద ముద్దులు పెడుతూ, నన్ను చూడగానే ఎర్రగా మారిపోయి ఈ బుగ్గలంటే ఇంకా ఇంకా ఇష్టం అని చిన్నగా గడ్డం మీదకి జారిన అర్ణవ్ తన గడ్డాన్ని మునిపంటితో కొరికి, నన్ను చూడగానే ఇది నొక్కుకుపోతుంది చూడు, ఆ సొట్ట ఇంకా ఇంకా ఇష్టం అని పెదవుల దగ్గరికి చేరి, నేను ముట్టుకోగానే వణికే నీ అధరాల రుచి చూడటం అంటే అన్నిటికంటే ఎక్కువ ఇష్టం అని తన పెదవులని అందుకుని తన ప్రేమని ముద్దు ద్వారానే పంచాడు అర్ణవ్ హితకి.
మొదటిసారి హిత అర్ణవ్ ముద్దుని మనసారా ఆస్వాదిస్తూ మెడ చుట్టూ ఒక చేతిని మరో చేతిని మెడ మీద నుంచి అర్ణవ్ జుట్టులోకి పోనిచ్చి తన వంతు సహకారం అందించింది. కానీ తనకి ముద్దు పెట్టడం రాక జస్ట్ తన పెదవులు అర్ణవ్కి వదిలేసింది. అర్ణవ్ మాత్రం తనివి తీరా హితకి ముద్దు పెట్టాక హితని వదిలేసి తన వైపు చూస్తే అప్పటికే హిత కళ్ళు మూసి ఒక రకమైన తన్మయత్వంలో తేలిపోతూ కనిపించింది. ఇంతలో సడన్గా హితకి రెండడుగులు దూరంలో నిలబడిన అర్ణవ్ హిత భుజం తట్టి, ఎంతోసేపటి నుంచి పిలుస్తున్నాను పలకవేంటి అని అరిచాడు. దెబ్బకి హిత కళ్ళు తెరిచి అయోమయంగా మొహం పెట్టి అర్ణవ్ వైపు చూస్తుంటే అర్ణవ్ హిత ఎదురుగా నిలబడి, ఇక్కడ అడుగుతుంటే పిచ్చిదానిలా చూస్తావేంటి, చెప్పు ఎందుకు నన్ను పిలిచావు అని అడిగాడు. అదేంటి బావా, ఇప్పటి వరకు చెప్పాను కదా ఎందుకు పిలిచాను అని హిత పిచ్చి మొహం వేసుకొని చూస్తుంటే అర్ణవ్ సీరియస్గా హిత వైపు చూస్తూ, నిలబడే కళ్ళు తెరిచి కలలు కాని కంటున్నావా హిత? నేను వచ్చిందే ఇప్పుడు, నువ్వు నాతో ఏం చెప్పావు? పది నిమిషాల నుంచి నిన్ను పిలుస్తూనే ఉన్నాను, నువ్వు పలకటం లేదు, అందుకే భుజం మీద కొట్టాను అని అన్నాడు అర్ణవ్. మరి మరి నేను చెప్పిందంతా విన్న మీరు నన్ను దగ్గరికి లాక్కోవటం, ఇంకా ఇంకా నాకు ముద్దు కూడా పెట్టటం, ఇదంతా ఏంటి బావా అని తింగరి దానిలా తన పెదవులని తడుముకుంటూ అడిగింది హిత. కిస్ కావాలంటే రూంలోకి రావాలి, అక్కడ సీక్రెట్గా పెట్టుకుందాం, అంతేకాని ఇలా టెర్రస్ మీద పెట్టుకుంటామా చెప్పు, సెక్యూరిటీ అంతా చూస్తుందైతే. అవును, ఈ శారీ ఏంటి, నువ్వేంటి, ఈ రెడీ అవ్వటం ఏంటి? నేను నీకు శారీ కట్టుకోవద్దని చెప్పాను కదా, నైట్ డ్రెస్ కూడా వేసుకున్నావు, మళ్ళీ ఎందుకు అది తీసేసి ఇది వేసుకున్నావు అని సీరియస్గా అడిగాడు. హితకి అంతా అయోమయంగా ఉంది. తను ఎంతో ఫీల్తో చెప్పిన మాటలన్నీ కలనో నిజమో కూడా అర్థం కావట్లేదు తనకి. కనీసం అర్ణవ్ ఎక్కడైనా చిన్న ఘాటైనా పెట్టుంటే నిజమో కలో తెలుసుండేది. కానీ అర్ణవ్ చాలా స్మూత్గా బిహేవ్ చేయటం వలన హితకి ఏం అర్థం కాక, అది అది బావా, నేను నీతో మాట్లాడాలి, అందుకే పిలిచాను అని అంది. ఏం మాట్లాడాలి, త్వరగా చెప్పు, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని అనగానే, అది బావా, నువ్వు చాలాసార్లు నీ మనసులో మాటలు చెప్పావు కదా, మరి మరి అని అంటూ ఉన్నప్పుడే అర్ణవ్ ఫోన్ రింగ్ అవ్వటంతో టూ మినిట్స్ హిత అని ఫోన్ లిఫ్ట్ చేసి మరో మూలకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటే హిత అర్ణవ్ వైపే చూస్తూ, ఇదేంటి నేను నిలబడే కలగంటున్నానా? కలైనా ఎంత బాగుందో, నా మనసులో ఫీలింగ్స్ అన్నీ చెప్పాక బావ ఏడిపించినా ఎంత చక్కగా తన మనసులో భావాలు తెలియజేశాడు.
ఇదంతా కల అంటే నమ్మాలి అనిపించటం లేదు. నిజంగా జరిగితే బాగుంటుంది. ఖచ్చితంగా బావకి ఇప్పుడు నేను నా మనసులో మాటలు చెప్పేస్తాను అని ఫిక్స్ అయ్యి అర్ణవ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. మరో పావుగంట తర్వాత హిత దగ్గరకు వచ్చిన అర్ణవ్, త్వరగా చెప్పు హిత, చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, రేపు ప్రాజెక్ట్ ఫినిష్ చేసేది ఉంది. సో వర్క్లో బిజీ సో ఆ వర్క్లో బిజీగా ఉన్నాను. నువ్వు పిలవటంతో ఇక్కడికి వచ్చాను, కానీ లేకపోతే వచ్చేవాడిని కాదు. త్వరగా చెప్పు అని అన్నాడు అర్ణవ్ ఫోన్ చూసుకుంటూనే. అది కాదు బావా, కొంచెం ప్రశాంతంగా నేను చెప్పేది విను. నేను చెప్పేది వింటే నువ్వు సంతోషిస్తావు అంటుంటే, అంత సంతోషి అంత సంతోషించే విషయం ఏంటి హిత, నీకు కాలేజ్ బాగా నచ్చిందా అని చిరునవ్వుతో అడిగాడు అర్ణవ్. ఇంతలో మరోసారి అర్ణవ్ ఫోన్ రింగ్ అవ్వటంతో, సరే సరే హిత, మనం రేపు మాట్లాడుకుందాం, ఇప్పుడు టైం లేదు, సారీరా, పద కిందకి వెళ్దాం అని కాల్ కట్ చేసి అంటే హిత, అది కాదు బావా, ప్లీజ్ ఒక్క ఐదు నిమిషాలు నాకు టైం ఇవ్వు అని అడిగింది. ఇంతలో సడన్గా అర్ణవ్ ఒక్కసారిగా హితని ఎత్తుకుని ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూ, సారీ రా హిత, తప్పటం లేదు, ఇంపార్టెంట్ వర్క్, లేకపోతే నేను తప్పకుండా నీ మాటలు వినేవాడిని అని హితని రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి పైకి లేవబోతుంటే హిత అర్ణవ్ కాలర్ పట్టుకుని తన మీదకి లాగి, ప్లీజ్ బావా, చాలా కష్టపడి ప్రిపేర్ అయ్యాను, ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ చెప్పటానికి ఎప్పుడు కుదురుతుందో కూడా తెలియదు, ఈ ఒక్కసారికి నా మాటలు విను అని బ్రతిమలాడింది. అర్ణవ్ తన పెదవుల మీద చిన్న పెక్కి ఇచ్చి, మనం మాట్లాడుకోవటానికి లైఫ్ లాంగ్ ఉందిరా, నీ మాటలు వినటానికి నాకు ఈ రోజు కాకపోతే రేపు సమయం దొరుకుతుంది, కానీ ప్రాజెక్ట్ డెడ్ లైన్ లోపు కంప్లీట్ చేయాలి, లేదంటే మన కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది, తాతయ్య పరువు పోతుంది, అది నీకిష్టమా చెప్పు, చాలా వర్క్ ఉందిరా, మొత్తం క్లియర్ చేసుకోవాలి, సారీరా నువ్వు పడుకో అని హితని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి పక్కకి వెళ్ళగానే హిత డల్గా మొహం పెట్టి, ఛా ఏంటిది, నేను ఎంతో కష్టపడి బావకి నా మనసులో మాట చెప్దామనుకుంటే ఇలా అయ్యింది అని అనుకుంటూ అర్ణవ్ వైపు చూస్తూనే ఎప్పుడో అర్ధరాత్రికి నిద్రపోయింది హిత. హిత నిద్రపోయాక అర్ణవ్ తన ల్యాప్టాప్ షట్ డౌన్ చేసి లైట్ ఆఫ్ చేసి హిత పక్కన చేరి తన బ్లాంకెట్లో కూడా దూరిపోయి హితని తన గుండెల మీద పడుకోబెట్టుకుని, మొత్తానికి నీ మనసులో మాటలు చెప్పేశావు హిత, చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎంత అంటే చూపించలేనంత.
ఎక్కడ కంట్రోల్ మిస్ అయ్యి ఇప్పుడే నిన్ను నా సొంతం చేసుకుంటానేమోనన్న టెన్షన్తో ఇలా నువ్వు చెప్పింది వినలేదు అన్నట్టు క్రియేట్ చేశాను. సారీరా, నువ్వు చాలా డిసప్పాయింట్ అయ్యుంటావు కదా. బట్ I promise you, ఖచ్చితంగా ఈ విషయంలో నీకు చాలా పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను. ఆ సర్ప్రైజ్ నువ్వు లైఫ్లో మర్చిపోలేవు హిత. మార్క్ my words, లైఫ్లో హ్యాపీనెస్ అంటే ఏంటో నేను నీకు పరిచయం చేస్తాను అని ప్రేమగా తన తల మీద ముద్దు పెట్టుకొని, కానీ ఏం చెప్పావే, నేను పెట్టిన ముద్దులో నీకు నీకు అంత నచ్చాయా? మరి ఎప్పుడు ఎందుకు చెప్పవే అని చిరుకోపంగా అనుకుంటూ వెంటనే నవ్వుకొని, ఏదేమైనా నీ తింగరితనం నాకు బాగా నచ్చేసింది హిత. లేదంటే ఇప్పుడు జరిగిన నిజాన్ని నీ ముందు అబద్ధంగా చూపించగలిగేవాడిని కాదు. నువ్వింత ఈజీగా నమ్మేదానివి కాదు అని అనుకున్నాడు. తర్వాత రోజు నిద్రలేచిన హిత తను అర్ణవ్ కౌగిలిలో ఉండటం చూసి ఒక నిట్టూర్పు విడిచి, రాత్రి బావ నేను చెప్పేది వినుంటే ఎంత బాగుండేది. అసలు ఇదంతా ఆ ప్రాజెక్ట్ వల్లే వచ్చింది. ఆ ప్రాజెక్ట్ ఏదో ముందే కంప్లీట్ అయి ఉండొచ్చు కదా అని విసుగ్గా అనుకుంటూ ప్రశాంతంగా పడుకొని ఉన్న అర్ణవ్ నుదిటి మీద ముద్దు పెట్టి పక్కకి లేవాలనుకుంటే అర్ణవ్ హితని వదలకుండా తన మీదకి లాక్కొని, ఎన్నిసార్లు చెప్పినా ముద్దు ముద్దు ప్లేస్ మార్చవా? నువ్వు కొంచెం ధైర్యం తెచ్చుకొని నీ అధరామృతాన్ని నాకు పంచొచ్చు కదా. ఉదయాన్నే నా డే చాలా స్వీట్గా స్టార్ట్ అవుతుంది అని అల్లరిగా అడిగితే హిత, మీరు లేచే ఉన్నారా అని ఆశ్చర్యంగా అడిగింది. లేదు, నీ మాటలకి మెలకువ వచ్చింది. నీ మాటల్లో డిసప్పాయింట్మెంట్ నాకు అర్థమైంది. అది ఎందుకో అర్థం కాలేదు. నువ్వు క్లారిటీగా చెప్తే నాకు అర్థమవుతుంది కదా. చెప్పు చెప్పు, ఎందుకు డిసప్పాయింట్ అయ్యావు? నేనేమైనా నీకు కావలసింది ఇవ్వలేదా? లేదా నువ్వే నన్ను అడగలేదా? మొహమాట పడకుండా అడుగు హిత, అన్నీ ఇచ్చేస్తాను. నేనే నీ వాడిని కదా అని అడిగాడు అర్ణవ్ ఏమీ తెలియనట్టు అమాయకంగా మొహం పెట్టి. మీరు ఇచ్చేదేనైనా ప్రస్తుతం మీరిచ్చేది కాదులే బావా, వదిలేయండి. సాయంత్రం మాత్రం నాకు ఖచ్చితంగా టైం ఇవ్వాలి, మీరు గుర్తుంచుకోండి అని అలకగా మొహం పెట్టి చెప్పి అర్ణవ్ చేతుల్లో నుంచి జారిపోవటానికి ట్రై చేస్తుంటే అర్ణవ్ హిత చుట్టూ పట్టు బిగించి, ముందు టైం ఇవ్వమని ఎందుకు అడిగావో చెప్పు, అప్పుడు వదిలేస్తాను అని తన మెడ మీద సున్నితంగా ముద్దు పెట్టగానే హిత వల్ ఒళ్ళు జలధరించినట్టు ఒక జర్కిచ్చి బావా అంటూ టీషర్ట్ కాలర్ని పట్టుకొని వణుకుతున్న గొం వణుకుతూ లోగొంతుతో అంది. చెప్పు హిత అని అర్ణవ్ తన పెదవులతో హిత మెడ మీద సరాగాలు పలికిస్తుంటే, ఇంకేం చెప్పమంటావు బావా నువ్విలా చేస్తుంటే అని మనసులోనే గింజుకుంటూ, బావా, నన్ను వదలవా అని నత్తి వచ్చిన దానిలా అడగగానే అర్ణవ్ మనసులోనే నవ్వుకుంటూ, సరే ఇప్పటికి వదిలేస్తున్నాను, కానీ పూజ అయిపోయాక నీకేం కావాలో అడిగి తీసుకోవాలి. నువ్వు ఏది అడిగినా నేను ఇచ్చేస్తాను, అది ఏదైనా సరే అని ఏదైనా అన్న పదాన్ని స్ట్రెస్ చేస్తూ చెప్పి హితని వదలగానే హిత చేప పిల్లలా జారుకొని అక్కడి నుంచి వాష్రూంలోకి చేరి మెడ మీద అర్ణవ్ మీసాలు గుచ్చుకున్న చోట ఎర్రగా కనిపించటంతో వాటి మీద చేతులు పెట్టి చూసుకుని మురిసిపోతూ, ధైర్యంగా మాట్లాడటం రాదు కానీ ఈ మురిసిపోవటాలు మాత్రం వచ్చు అని అద్దంలో తన అంతరాత్మ వెక్కిరించింది హితని. హిత భయపడిపోయి, ఎవరు ఎవరు నువ్వు, నాలానే ఉన్నావేంటి, కొంపదీసి దెయ్యమా, అమ్మో మా ఇంట్లో దెయ్యాలు కూడా ఉన్నాయా అని హిత అరిచేలోపే, అరవకు, నేను నీ అంతరాత్మని, నీలో అంతర్మథనం మొదలైన సమయంలో ఇలా ప్రత్యక్షమై హితబోధ చేస్తూ ఉంటాను. ఆ హితబోధ నీకు పనికొస్తే పైకొస్తావు, లేదంటే ఏమవుతావో నాకు కూడా తెలియదు అని వెక్కిరింతగా చెప్పింది హిత అంతరాత్మ. ఇంతలో హిత చిన్నగా అరిచిన ఆ అరుపు అర్ణవ్ వరకు చేరటంతో హిత ఏమైంది అంటూ కంగారుగా వాష్రూమ్ డోర్ తీసుకుని మరీ లోపలికి వచ్చాడు. Because Hitha door lock చేసుకోకపోవటం మర్చిపోవటం వలన. Thank you for listening and please like, share, comment and subscribe.